నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు భార్య బాధితుడు <laughs> భార్య బాధితుడు ఫోన్లో లొల్లి పెట్టుకుంది పాపం. ఇవాళ రేపు అట్లుంది కదా. అయితే మనం వీడియోలు పెడతా ఉన్నాం, లొకేషన్ ఆయనకి తెలుసు, మన లెక్కనే పాపం. ఓ రెండు మూడేళ్ల క్రితం ఎప్పుడో ఒకసారి ఢిల్లీలో వచ్చి రెండు మూడు బండ్లు వంకపోయిండట. నాకు ఫోన్ చేసిండు, కమిషన్ ఎంత తీసుకుంటావు అంటే ఇరవై ఐదు వేలు అని చెప్పిన. ఏమన్నా తక్కువ లేదా అంటే సరే అన్న నువ్వు రా వచ్చి నాకు ఏమన్నా నువ్వు ఎంత కొంటావో చెప్పు మాట్లాడదాం, ఏముందో ఐదు వేలు అటు ఇటు అని కూడా చెప్పిన. సరే అన్నాడు. ఆయన ఏం చేసిండు, ఆ బండి నేను ఎక్కడైతే వీడియో చేసిండో ఆ లొకేషన్ చూసుకున్నాడు. ఇది పలానోళ్ళ పలానోళ్ళ బండి అయి ఉండొచ్చు, నేను డైరెక్ట్ పోయి బండి వాళ్ళతోటే మాట్లాడుకొని కొనుక్కుంటా అనుకున్నాడు. అనుకొని ఆయనతో ఇవాళ వచ్చిండు. నేను ఆ బండి నిన్ననే అమ్మేసిన. భయా నచ్చింది నాకు. Innova Crysta two thousand seventeen G automatic. నాకు మహబూబ్ నగర్ నుంచి ఒకసారి అడ్వాన్స్ కొట్టిండు ఇరవై ఐదు వేలు. అయితే కొట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి ఇవాళ వచ్చి బండి అన్ని తీరి ఆడికేయండు. వాళ్ళు ఎవరి దగ్గర అయితే బండి నేను పెట్టినో వాళ్ళ దగ్గర కూడా వేయండి. మీది ఇన్నోవా క్రిస్టా నేను చూసిన, ఇట్లా ఫలానా రమేష్ పెట్టిండు కదా, నేను అతనితో మాట్లాడినా, మరి రేటు ఫైనల్ ఎంతకు ఇస్తారు ఏంటంటే వాళ్ళు वो तो बिक गया गाड़ी, वो तो रमेश अन्ना ने बेच दिया అని చెప్పిండు. नहीं वो मैं उससे बात करा, वो गाड़ी है बोला, तो आप बिक गए बोल रहे, नहीं वो तो है गाड़ी, मुझे आने के लिए बोला, मैं इसीलिए आया ना। मैं रमेश अन्ना को फ़ोन करो अन्ना का, नहीं नहीं उसको मैं डायरेक्ट ले लेता हूँ उससे, फिर उसको बुलाए तो उसको कमीशन देना पड़ेगा ना, వాళ్ళకి చెప్పినాడు. వాళ్ళకి చెప్పినాక వాళ్ళు బండి అమ్ముడు పోయింది భయ్యా, టోకెన్ వచ్చిందని నేను వాళ్ళకు పంపించిన అడ్వాన్స్ పంపించి వాట్సాప్లో మెసేజ్ పెడతాను నేను, పలానా బండికి టోకెన్ అమౌంట్ ఇరవై ఐదు వేలు ఇచ్చిన అని పెట్టిన. అది చూపెట్టిర్రు, అయిపోయింది. ఆడికెళ్ళి బయటకు వెళ్ళి నాకు ఫోన్ చేసిండు, ఆ తమ్మి ఇక నీతోటి మొన్న మాట్లాడినా చూడు, నేను ఇన్నోవా క్రిస్టా అది జీ ఆటోమేటిక్ సెవెంటీన్ మోడల్ తీసుకుందామని వచ్చిన, ఎక్కడున్నావు తమ్మి అని ఫోన్ చేసి. అయ్యో అన్న నువ్వు అడ్వాన్స్ కొడతా అంటివి, వాళ్ళ స్కానర్ పంపు అంటే నీకు స్కానర్ కూడా పంపించిన, నాకు కొట్టకన్నా వాళ్ళకే కొట్టని చెప్పిన, కొట్టలేదు అని నేను అన్నా. అంటే అయితే నేను వచ్చిన తమ్మి ఇక్కడే ఉన్నా, వాళ్ళ దగ్గరనే ఉన్నా, వాళ్ళేమో బండి అమ్ముడు అయింది అంటారు, ఒకసారి కలుస్తావా అన్నాడు. సరే మరి ఉండన్నా, నేను బయట ఉన్నా, ఒక అరగంట అవుతుందని ఆయన దగ్గరికి పోయినాం. అయిన తర్వాత నేను వీళ్ళ దగ్గర ఇంతకుముందే ఒక మూడు నాలుగేళ్ల క్రితం బండ్లు కొన్న తమ్మి నాకు, అంటే నువ్వు ఇక్కడనే వీడియో చేసింది వీళ్ళదేమో అని అడిగితే వాళ్ళు మాదే అన్నారు బండి. అందుకే అడిగితే వాళ్ళు అమ్ముడు పోయింది అంటారు. మరి నేను అడిగితే తెలుస్తుందని మళ్ళీ నీకు ఫోన్ చేసిన అన్నాడు. మరి నేనే నువ్వు ఒక పదివేలు పంపినా నీకోసం ఆపుదుగా అన్న, ఒట్టిగా ఫ్లైట్ టికెట్ పదివేలు వీకే ఏం లాభం అంటే ఇంకా వేరే ఏమైనా దొరికితే కొనుక్కొని పోతా అని వెళ్ళిపోయాను. ఇప్పుడు ఫోన్ చేసిండు మళ్ళా, తమ్మి బండ్లు ఉన్నాయి కానీ మంచిగా లేవు, మళ్ళీ రేట్లు బాగా చెప్తుర్రు, ఏదన్నా ఉంటే చూడరాదు అన్నాడు. సరే అన్న, మరి ఒక నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, పదిహేను వేలు ఫస్ట్ కొట్టు, పని అయినాక మిగిలిన ఇద్దు అంటే నేను కారు కొనలేదు కదా తమ్మి అంటాడు. అన్న నువ్వు వచ్చినే ఫ్లైట్లో వచ్చినావు, పదివేలు వచ్చినాయి, మళ్ళీ ఫ్లైట్కి పోతే మళ్ళీ పది పడుతాయి, కారు కొనుక్కొని పో అన్న, నీ కారు మంచిది ఇప్పిస్తా అన్న. ఏ లేదు తమ్మి నేను బండి చూసినాక నాకు నచ్చితే కొనుక్కుంటా అంటాడు. నేను ఉట్టి నీకు వీడియో ఫోటోలు పంపిస్తేనే లొకేషన్ తెలుసుకొని ఈడి దాకా వచ్చినావు, నేను కారు చూపిస్తే నువ్వు డైరెక్ట్ పోయి కొనుక్కోవా అన్న, ఇక నేనెందుకు పని చేసుడు, ఇక నేను క్యాబ్ బుక్ చేసుకొని పోతున్నాను, బై ఓలా బైక్ బుక్ చేసుకొని పోతున్నా రూమ్కు. ఇది అరవై డెబ్బై రూపాయలు తీసుకుంటాడు. ఇట్లా రోజుకు నేను తెలియకుండా ఐదు ఆరు వందలు ఖర్చు పెడతాను. నా సమయము డబ్బు రెండు వేస్ట్ అవుతాయి. ఢిల్లీలో ఒక ఒక్క సెకండ్ కూడా విలువైందే. నీవు నీవే నీకే నీకే తెలివి ఉంది, నువ్వే హుషారు, నాకు తెలివి ఎక్కడ కలిపోయిందన్న. నువ్వు ఫోటోలు నువ్వు ఆన్లైన్లో ఫోటోలు చూసి వీడియో చూసి బండి అందాజ గెస్ చేసి డైరెక్ట్ దుకాణం కాడికే పోయినావు. నేను అంతకుముందే అమ్మేత్తి, మళ్ళీ ఈడికి వచ్చి ఇంకో పదివేలు ఎక్కువ ఇచ్చి ఇస్తారా, ఓ పదిహేను ఇరవై వేలు ఎక్కువ ఇచ్చి ఇస్తారా అని వాళ్ళతో కూడా మాట్లాడినమాట. అట్లా ఇస్తారా అన్న? సరే ఆడికి ఇవాళ ఇరవై వేలు ముప్పై వేలకు అమ్ముకుంటాడు, మళ్ళీ రేపటి నుంచి నాతోటే కదా నీకు పని. నేను ఇక్కడే ఉంటా కదా అన్న, నేను నీ దగ్గర దగ్గర నెలకు ఐదారు బండ్లు అమ్ముతా. నన్ను కాదని అయితే నువ్వు ఇచ్చే పదిహేను ఇరవై వేలకు నీకు బండి అమ్ముకోడు కదా. నేను అడుగుతా, నేను అడగనా, నేను అడ్వాన్స్ ఇచ్చినాక నువ్వు వేరేటానికి ఎట్లా అమ్ముతావురా ఈ బండి అని అడుగుతా కదా అన్న. మన వాళ్ళ సంగతికి ఇట్లా ఉంటుంది. సారీ సార్ బచ్చా జానేదో ఒక అట్లా ఉంటుంది మన వాళ్ళ లెక్క. పానమాయం అన్నది. అదే నువ్వు నన్ను రిక్వెస్ట్ చేసి అన్న చూడు చూడు అంటే నేను ఐదు వేలు తక్కువ తీసుకుంది కావచ్చు. వీడికి వచ్చి పదిహేను వేలు ఇరవై వేలు ఆయనకి ఎక్కువ ఇస్తా అని చెప్తున్నావు, మరి నీకే ఐదు వేలు తక్కువ ఇస్తా తమ్మి అంటే నేను నీకు బండి ఇప్పకపోదునా? నీకు ఫోటోలు పంపినా, నీతోటి మాట్లాడినా, నీకు అన్నీ చెప్పినా, షోరూమ్ ట్రాక్ పంపినా, ఆర్సీ కార్డు పంపినా, అన్నీ పంపినా నిన్ను నమ్మి. కానీ నువ్వు మాత్రం డైరెక్ట్ ఆడికి వచ్చి వాళ్ళతోటి మాట్లాడుకున్నావు. ఇట్లుంటారు సార్ మనోళ్ళు. ఇక మనం మోసం చేయమంటే చేయమా? ఇసొంటి వాళ్ళకి అట్లనే మోసమే చేయాలి, నిజాయితీగా ఉంటే పనికిరాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, thank you sir.